మా విజయాన్ని పైకి ఎక్కిచ్చా స్టాండ్ మీద నుంచి. చిక్కుడుకాయలు ఉన్నాయండి, కోసుకొని వస్తుంది. నవ్వుతుంది కింద పడుతుంది అంటే. ఇక్కడ చూడండి సెంటు మల్లె అండి, ఎంత బాగున్నాయో అసలు, ఎంత స్మెల్లో ఇవి. కానీ ఆకులన్నీ చలికాలం కదా, మంచు కురుస్తునేసరికి డ్రైగా అయిపోయి అన్ని ఆకులన్నీ రాలిపోయినాయండి. ఒట్టి కొమ్మలే ఉన్నాయి మొండ్యాల లెక్క. ఇంక ఈ నెల పోయి ఈ నెల ఇక చిగుర్లు వస్తాయి మంచిగా. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం ఆకుకూరలు ఉన్నాయండి. బచ్చల కూర కొంచెం, తోటకూర కొంచెం, పాలకూర అది అవి హార్వెస్ట్ చేసుకొని చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు కాయలన్నీ రాలిపోతున్నాయి, పైనుంచి ముదిరిపోయి రాలిపోతున్నాయి. అన్నీ అటొక్క ఇటొక్క పడిపోతుంది. మళ్ళీ మనకి విత్తనాలకు కూడా మిగలవే ఉన్న కాడికి ముదిరి అయ్యి ఉంటే కోసుకొని రమ్మని చెప్తే చెప్పి పైకి ఎక్కించాను. అది కోసుకొని వస్తుంది. కింద అయితే కొంచెం ఆకుకూర ఉంది, అది కోసుకుందాం మనం ఈ లోపల. ఈ మంచుకి మట్టి పట్టినట్టే పడుతుందండి ఆకుకూరల మీద కూడా. మనం అంతా మట్టి వస్తుంది కదా, మట్టి ఏమవుతుందంటే ఆ మంచు కురిసేసరికి అతుక్కుపోయినట్టే అవుతుంది. మరి బయట వైపు ఉన్న వాటి మీద అయితే మట్టి మట్టిగా అవుతుంది ఆకులు కూడా. అను ఎందుకో ఎక్కువ రోజులు ఉంచితే ఎందుకు కాయలు వచ్చేస్తున్నాయండి. గోంగూరకు ఒకటి, దీనికి ఒకటి, తోటకూరకి బాగా. ఇది కూడా అంతే, మట్టి మట్టిగా మట్టి కొట్టుకొని మంచుకి అట్లా అయిపోయింది అనమాట. ఈ బయట వైపు ఉన్నాయి, బయట వైపు ఉన్నాయి వాటికి ఎక్కువ మట్టిలాగా పట్టేసింది. అయితే నన్ను చాలామంది వాళ్ళు వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు, అక్క షార్ట్లు పెట్టట్లేదు ఎందుకు, నువ్వు షార్ట్స్ పెట్టొచ్చుగా, సబ్స్క్రైబర్లు పెరుగుతారు అది ఇది అని అడుగుతున్నారు. కొంత లైవ్ లైవ్ చేస్తున్నారు కదా, నువ్వు ఎందుకు చేయట్లేదని. షార్ట్స్ పెడితే వస్తున్నారండి, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, కానీ ఏం యూజ్ అసలు? మన వీడియోలు చూడరు. వాళ్ళకేమో షార్ట్స్కు అచ్చం వాళ్ళు ఎక్కువ షార్ట్స్ పెట్టుకుంటున్నారు, మన వీడియోలతో వాళ్ళకి పని లేదు. వాళ్ళు సబ్స్క్రైబర్లు కావాలి కాబట్టి మన మనకి సబ్స్క్రైబ్ అవుతున్నారు, మనం చేసుకుంటున్నాం. కానీ మనకేం యూజ్ అయితే నాకేం అనిపించట్లేదండి. వాళ్ళైతే మన లాంగ్ వీడియోలు అయితే అసలు చూడనే చూడరు, సబ్స్క్రైబ్ చేసేంతవరకే చూస్తారు. చూసి ఇంకా ఒకటి రెండు సార్లు తర్వాత మన ఛానల్ ఉందన్న సంగతి కూడా మర్చిపోతారు. అసలు కనీసం పట్టించుకొని కూడా పట్టించుకొని చూడరండి. అయినా అదేంటో గారు మరి మనం వాళ్ళ రెండు మూడు వీడియోలు పెట్టినా కూడా మనం చూస్తున్నాం కదా, వాళ్ళ షార్ట్స్ అయినా కూడా అవి టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంటున్నాయి కదా, మనవి చూసేది కూడా అంతే కదా. అయినా సరే వాళ్ళు అసలు చూడరు. నాకైతే అసలు ఏం యూజ్ అనిపించలేదు. సబ్స్క్రైబర్లు షార్ట్స్ పెట్టేవాళ్ళు మాత్రం, అచ్చం షార్ట్స్ చేసేవాళ్ళు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నాకైతే అంత పెద్ద బెనిఫిట్ ఏమి అనిపించలేదండి. నా ఏమి యూజ్ అయితే ఏముండదు, వాళ్ళు చూస్తారని. అందుకే నాకు అసలు షార్ట్స్ కూడా పెట్టాలనిపించట్లేదండి. మనం పెద్ద వీడియోలు చేసుకుంటున్నప్పుడు ఒక ఎంతమంది అన్నా చూడండి, నువ్వు చూస్తే చాలే అనిపిస్తుంది. ఎందుకు మనకు సబ్స్క్రైబర్లు ఉన్నారని ఇంతమంది ఉన్నారని అనుకోవటానికి తప్పితే చూడని కాడికి అంతమంది ఉండి అసలు ఏం యూస్ రానప్పుడు వేస్ట్ కదా. మనం చూసేవాళ్ళు చేసుకుంటుంటే మనకి చేసుకోవాలనిపిస్తుంది, మనం పెట్టుకో పెట్టవచ్చు.
అట్లా చేసుకునేదాకా మాత్రం మంచిగానే పెడతారు. మనం ఆ సబ్స్క్రైబ్ చేసుకునేదాకా కూడా. ఇక తర్వాత అసలు కనీసం మళ్ళీ మన ఛానల్కి తిరిగి కూడా చూడరు అంటున్నారులే. కానీ ఏమో పెద్ద ఛానల్స్ వాళ్ళైతేనే మన ఛానల్ చూస్తారని అనిపిస్తుందండి నాకైతే. అచ్చం షాట్లు పెట్టేవాళ్ళు మాత్రం అయితే అంత నమ్మకం లేదు. ఇదిగోండి ఎండి ఎండి అన్నీ తీసేస్తానండి. ఇందుట్లో కొంచెం ముదిరి ఉన్నాయేమో కర్రీ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం దాచిపెట్టుకుంటే మనకు వచ్చే సంవత్సరానికి పనికి వస్తాయి. ఎవరో ఒకళ్ళు అడుగుతుంటారు కదా. వాళ్ళకి షార్ట్స్ పెట్టే వాళ్ళకి ఏమవుతుందంటేనండి, వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వస్తాయి కదా. వ్యూస్ ఎక్కువ వచ్చినప్పుడు అసలు మనం మన ఛానల్ ఉందన్న సంగతి కూడా మర్చిపోతాం. మన మనం అసలు పట్టించుకోరు ఇంకా వాళ్ళు ఎవరు అంటే అందరని కాదు, కొంతమంది చూస్తూనే ఉన్నారు కానీ కొంతమంది అసలే పట్టించుకో చూడట్లేదు. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్నాక మళ్ళీ మళ్ళీ మన కంటికి మళ్ళీ వాళ్ళకు కా కానీ ఎక్కడ కనపడినా కూడా కనపడదు కామెంట్లో కానీ, ఎక్కడ ఒక్క కామెంట్ కూడా ఉండదు వాళ్ళది మళ్ళీ. అందుకే నేను అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదండి షార్ట్స్ మీద. మనం ఏదో అను మళ్ళీ షార్ట్లు పెడితే ఏమవుతుందంటే అసలు పెద్ద వీడియో అసలు పెట్ట చూడట్లేదండి. ఇంకా షార్ట్లు ఒకటి చూసేసి వదిలేస్తున్నారు. మనం పెట్టేదే షార్ట్స్ ఎప్పుడో ఒకసారి కదా, వాళ్ళు రోజు పెట్టినా మనం రెండు మూడు పెట్టినా చూస్తున్నాం. మరి అదేంటో నాకు అర్థం కావట్లే. బచ్చల కూర చూడండి, ఇది కూడా బయట వేపుకుందిగా బాగా బాగా మట్టి పెట్టినట్టుందని. ఎంతమంది చూసినా కొన్ని నిమిషాలు ఒక టూ త్రీ మినిట్స్ అన్నా చూస్తే చాలండి. ఎంతమంది చూసినా కూడా. ఎక్కువ మంది చూసి అసలు ఊరికే అట్లా చూసి ఇట్లా వెళ్ళిపోతే వేస్ట్ కదా. ఇక్కడ కొంచెం పాలకూర ఉందండి, ఇదిగోండి చూసారా అది ఎంత మంచిగా వచ్చేసిందో. మొన్న ఈ మధ్య కదా వేసింది, ఎన్నో రోజులు కాల, ఇరవై రోజులు కూడా. దాని దాంతోపాటు ఇది వేసానని చెప్పాను. చూడండి మట్టి గట్టిగా ఉండేసరికి ఎట్లా బిగుసుకుపోయిందో, అది ఎంత మంచిగా వస్తుంది హెల్తీగా, ఇదేమో అంత బిగుసుకుపోయింది. మట్టి కలపటంలోనే ఉంటుందండి. మట్టి మనం వేసుకునేటప్పుడు మట్టి ఎంత బాగుంటే లూజుగా మనకి ఆకుకూరలు అంత ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈరోజు అయితే చిన్న వీడియోలేనండి, ఇంతైతే ఆకుకూర కోసేసాం, బచ్చల కూర, చిక్కుళ్ళు, ఇంతేనండి. Thank you, thank you for watching. ఇదిగో ఇవి ఎండిపోయి పక్కన పెట్టేశానండి.